ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఫైర్ బ్రాండ్ నాయకులు ఎవరు అంటే అందరితో పాటు అయ్యన్న పాత్రుడి పేరు కూడా వినిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఆయన స్పీకర్ అయిపోయారు కాబట్టి ఆయన ఫైర్ బ్రాండ్ కాదు, ఆ ఫైర్ కాస్తంత తగ్గుద్ది అనేది సాక్షాత్ అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారే చెప్పారు. మీరు ఇంకా ఫైర్ తగ్గించుకోవాలి, మీకు ఒక రాజ్యాంగబద్ధమైన హోదా ఇచ్చారు, మీరు ఇంకా మాట్లాడే ఛాన్స్ కోల్పోయారు అనేది ఆయన చెప్పారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఆయన ఫైర్ బ్రాండ్లో ఫైర్ ఎక్కడ తగ్గిపోద్ది పదవి వచ్చినంత మాత్రాన? ఇప్పుడు ఆయన తాజాగా పింఛన్లకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏకంగా 3,20,000 పైచిలుకు దొంగ పెన్షన్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తప్పుడుగా వయసు నమోదు చేయించుకోవడంతో పాటు ఇతర వివరాలు కూడా తప్పుడుగా ఇచ్చేసి పెన్షన్ తీసేసుకుంటున్నారు. వీరి వల్ల నెలకి 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్కు పెట్టే ఖర్చు అక్షరాల 130 కోట్ల దాకా అవుతుందని ఒక లెక్క కూడా చెప్పారు. అదే 5 ఏళ్ళకి తీసుకుంటే ఈ మొత్తం అక్షరాల 7,500 కోట్ల రూపాయలు ఖజానా మీద భారం పడుతుంది అని చెప్పడం, ఇలాగ దొంగ పెన్షన్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా కట్ చేసేస్తున్నాం అని చెప్పడం, నర్సీపట్నంలో తాండవ లాంటి ప్రాజెక్టులు 7,500 కోట్ల రూపాయలతో కట్టొచ్చు, 3 ప్రాజెక్టులు కట్టొచ్చు అని కూడా చెప్పారు. అంటే ఒక రకంగా పెన్షనర్లకి ఇది ఒక షాకింగ్ న్యూసే. ఇప్పటికే చాలామందికి నోటీసులు పంపిస్తున్నాం అని చెప్పారు. ఆల్రెడీ నోటీసులు కూడా అందుతున్నాయి. అంటే పింఛన్లు తీసేస్తున్నారని ముందు నుంచే చెప్పడం, లేదంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు కథనాలు రావడం, ఈ నేపథ్యంలో ఇప్పుడు సాక్షాత్తు స్పీకర్ నుంచి కూడా ఆ మాట రావడం, 3 లక్షల దాదాపు 3.5 లక్షల మంది వరకు దొంగ పింఛన్లు ఉన్నాయంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.